ఫ్రెండ్స్, మనం నిద్రించేటప్పుడు ఏ దిక్కున తలపెట్టి నిద్రిస్తే మేలు జరుగుతుంది, ఏ దిక్కున తలపెట్టుకుంటే చెడు జరుగుతుంది? ఈ విషయంపై వాస్తుశాస్త్రం చెప్పేది, సైన్స్ వివరిస్తున్నది ఒకటేనా? ఈ విషయాలు మీకందిస్తోంది SRIRAM ALL IN ONE star. ఈ పెద్దోళ్లున్నారే అన్నీ ఇలాగే చెబుతారు అనుకుంటారు, కానీ వాళ్ళు చెప్పిన ప్రతి విషయం వెనుక ఓ సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. అయితే సైన్స్ అనే కన్నా దేవుడు, వాస్తు అంటే సరిగ్గా పాటిస్తామనే ఉద్దేశంతో అలా చెప్పారని గ్రహిస్తే అన్నీ తప్పనిసరిగా పాటిస్తామేమో. అయితే ఇప్పుడు చర్చంతా ఏ దిక్కువైపు తలపెట్టి నిద్రపోవాలి అని. కొందరు నిద్రలేచిన మొదలు మళ్లీ నిద్రపోయే వరకు అడుగడుగునా వాస్తుశాస్త్రాన్ని అనుసరిస్తుంటారు. చివరకు ఇంట్లోంచి బయటకు వెళ్లేటప్పుడు కూడా ఏ దిక్కుగా ముందు అడుగేయాలని చూసుకుంటారు. మిగిలిన విషయాల్లో అంతో ఇంతో తగ్గినా ఏ దిక్కున తలపెట్టుకోవాలనే దానిని తప్పకుండా పాటించే వారి సంఖ్య చాలా ఎక్కువ. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిక్కు ఇంద్రస్థానం, కుబేరస్థానం. అందుకే నిద్రించేటప్పుడు తూర్పుకి తల పెట్టుకోవడం అన్ని విధాలా మంచిదని చెబుతారు. ఇంద్రుడు దేవతల అధిపతి కాబట్టి ఆది దేవతల దిక్కు. అందుకే దేవతలుండే వైపు తలపెట్టి పడుకుంటే వారి అనుగ్రహం కలుగుతుందంటారు. ఈ దిక్కువైపు తలపెట్టి నిద్రిస్తే లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందట. పడమటి దిశలో ఎప్పుడూ తలపెట్టి నిద్రించకూడదు. ఎందుకంటే ఈ దిశలో మీరు నిద్రించినప్పుడు కాళ్లు తూర్పు దిక్కులో ఉంటాయి. తూర్పు దిక్కు దేవతలను సూచిస్తుంది కాబట్టి ఈ దిశగా కాళ్లు పెట్టడం దోషమంటారు. దక్షిణం, ఇది యమస్థానం. దక్షిణ దిక్కు యమునికి చెందిన దిక్కు కాబట్టి అటువైపు కాళ్లు కాకుండా తల పెట్టుకోవాలని చెబుతారు. ఆరోగ్యానికి, ఆయుష్కి చాలా మంచిదని చెబుతారు. ఉత్తరం, ఈ దిక్కుకి అధిపతి కుబేరుడు, కానీ మనుషులు ఆ దిక్కుగా తల పెట్టుకోరాదు. ఎందుకంటే కేవలం శవాన్ని మాత్రమే ఉత్తరం వైపునకు పెడతారు. మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు తల పెడితే దక్షిణ దిశ యముడి స్థానం కావడంతో చావుకి ఎదురెళ్ళినట్టే అంటారు వాస్తు నిపుణులు. ఈ దిశలో నిద్రపోవడం వల్ల పీడకలలొచ్చే అవకాశం ఉండడమే కాదు, మనసు కూడా నియంత్రణలో ఉండదంటారు. గ్రహాలు, నక్షత్రాలు అన్నీ పడమటి నుంచి తూర్పు వైపు పయనిస్తుంటాయి. అందుకే తూర్పు, దక్షిణం వైపు శిరస్సుంచి పడుకోవడం మంచిదంటారు. సైన్స్ ప్రకారం మన దేశం ఉత్తరార్ధ గోళంలో ఉండడం వలన సైన్స్ ప్రకారం అయస్కాంత తరంగాలు ఉత్తరం వైపు నుంచి పడమర మీదుగా దక్షిణం వైపు ప్రయాణిస్తాయి. అందుకే ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తే ఆ దిక్కుల్లో ఉన్న అయస్కాంత శక్తి తరంగాలు మెదడులోని శక్తివంతమైన విద్యుత్ తరంగాలను తగ్గించేస్తాయి. దానివల్ల అనేక ఆరోగ్య, మానసిక సమస్యలు రావడమే కాక రక్త ప్రసరణలో మార్పు వస్తుందంటారు. ఆరోగ్యంగా ఉన్నవాళ్లు ఇలా చేస్తే వారిలో పెద్దగా ప్రమాదం ఏమీ కనిపించకపోవచ్చు. కానీ వాళ్లు కూడా నిద్రలేస్తూనే ఆందోళనగా కనిపిస్తారు. పెద్దలు మాత్రం చాలా అనారోగ్య సమస్యలు ఎదుర్కోవడం తప్పదంటారు. మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు తలపెట్టి పడుకుంటే తలనొప్పి, గందరగోళం, మెదడు చురుకుదనం తగ్గడం వంటి ప్రభావాలు కనిపిస్తాయంటున్నారు నిపుణులు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి చాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.